Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు మంచి హౌస్ అయితే సేల్ వచ్చిందండి. Thirty into forty five east facing. Location వచ్చేసి పుల్లారెడ్డి కాలేజ్ ఆపోజిట్లో అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ ఫుల్ వీడియోలో డీటెయిల్స్ అయితే ఉంటాయి, చూసి కాల్ చేయండి. ఇది పార్కింగ్ ఏరియాలో మనకు వాల్ సీలింగ్, పిఓపి అయితే ఇచ్చారు. పైన లైట్స్ అన్నీ కూడా గమనించవచ్చు. మంచి క్వాలిటీతో అయితే ఉంటుందండి. ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి కట్టిన ఇల్లు చాలా బాగుంటుంది. మీకు మొత్తం కూడా చూపిస్తాను, ఇంటీరియర్తో సహా ఉంటుంది. మెయిన్ రోడ్ మెయిన్ డోర్ వచ్చేసి మనం గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. కస్టమర్లందరికీ ఒక విషయం ఏంటంటే, మేము కమిషన్ ఏజెంట్ అండి. ఏ వీడియో కూడా మేము ప్రమోషన్లు అయితే చేయము. కాబట్టి మేము క్లియర్ లొకేషన్ అయితే ఎవరికి కూడా చెప్పము. మా విజిట్ పర్సన్స్ వచ్చి మీకు దగ్గరుండి చూపిస్తారు. మీకు హౌస్ ఓకే అయితే మీకు వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి విజిట్ అయితే చూడొచ్చు. మేము సరౌండింగ్స్ మాత్రమే చెప్పగలం ప్రతి వీడియో కూడా. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ కూడా ఒక వాష్ ఏరియా అయితే ఉంది. లాస్ట్లో కాంపౌండ్ వాల్, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్ వస్తుందండి. హాల్లో మీరు టీవీ సెట్టింగ్ ఏరియా అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని, పిఓపి అంతా కూడా. ప్రజెంట్ మోడల్ అండి. ప్రజెంట్ మోడల్ మొత్తం అన్నీ కూడా మనకు మంచి క్వాలిటీలో అయితే ఉంటే వచ్చి మీరు చెక్ చేసుకొని హౌస్ తీసుకోవచ్చు. సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో అయితే ఉంటుంది. త్రీ సెంట్స్ అయితే వస్తుంది టోటల్గా. ఇది వచ్చేసి టీవీ సెట్టింగ్ ఏరియా హాల్లో. పూజ గది అండి. మనకు సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. టైల్స్తో అయితే ఇచ్చారు ఫినిషింగ్. మీరంతా కూడా గమనించవచ్చు. విండోస్ కూడా స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు మస్కిటో మెష్తో పాటు. పార్టీషన్ ఇచ్చి హాల్ నుంచి మనకి డైనింగ్ హాల్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మా నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకి బ్యాంక్ లోన్, లీగల్ వర్క్ అన్నీ కూడా మేమే దగ్గర ఉండి అయితే చూసుకుంటాం. రిజిస్ట్రేషన్ వర్క్ కూడా మేమే చూసుకుంటాం. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా బాగా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్లో కూడా పిఓపి అయితే ఉందండి. పైన వుడ్ వర్క్ ఫినిషింగ్ మొత్తం అంతా చూడొచ్చు ఎలా ఉందని. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. Ready to move house. రెండు హౌసెస్ అయితే ఉన్నాయి ఇవి. ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి, రెండు కూడా థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజ్లో సేమ్ ఇలానే ఉంటాయి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. రెండు బెడ్రూమ్స్ మధ్యలో అయితే ఉంటుంది ఇది. బయటకు కామన్ వాష్రూమ్ కూడా ఉందండి. పైన స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు.
ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్, లైటింగ్స్ కానీ పిఓపి కానీ అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హౌస్ లొకేషన్ అన్నీ చూసి మీకు నచ్చిందంటే ఓనర్ ఇంటి దగ్గరికి వచ్చి మీతో ప్రైస్ డీటెయిల్స్ అయితే మాట్లాడతారు. డైరెక్ట్ ఓనరే వచ్చి మాట్లాడతారండి. మధ్యలో ఎలాంటి మార్జిన్స్ అలాంటివి ఏమి ఉండవు. ఓనర్తోనే డీలింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ ఇచ్చారండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. టోటల్గా హౌస్ మొత్తం ఇది అండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో ఎలాంటి మనీ తీసుకోకుండా ఫ్రీగా యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. విజిట్స్ అన్నీ కూడా మనమే చూసుకొని కస్టమర్ రే ప్రైస్ మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్ ఓనర్తో డీల్ చేపించడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి అయితే ఉండవు.